అభినందనలు తెలియజేస్తాను. మీ అందరికి కూడా మనం చేస్తున్నాం. ఇది యువతరం, నేటి తరం తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం. ప్రజాస్వామ్యం ఏ విధంగా హత్య చేయబడింది, ప్రజల ఉద్యమం కారణంగా ఎలా నిరంకుశ శక్తులు మళ్ళా తలవంచాల్సిన పరిస్థితి వచ్చింది, తర్వాత తిరిగి మళ్ళా ప్రజాస్వామ్యానికి ఎలా విజయం వచ్చిందనే విషయాలన్నీ ఈ పుస్తకం ద్వారా మనకు తెలుస్తాయి. నేనేమనుకుంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాను, ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్రను ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కూడా ఒక పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం ఎంతో ఉంది. కొత్త తరం, యువతరం ఆయన జీవితాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మహనీయులు ఎందరో ఉన్నారు, పెద్దవాళ్ళు, వాళ్ళ జీవిత చరిత్ర కూడా మనం కొన్ని తెలుసుకున్నాం. ఆ ఇంగ్లీష్ వాళ్ళు పోతూ పోతూ వాళ్ళ భాషను మన పైన రుద్దిపోయినందువల్ల వాళ్ళ చరిత్రను కూడా మన పైన రుద్దారు. రాబర్ట్ క్లైవ్ the great అని, అలెగ్జాండర్ the great అని ప్రపంచాన్ని దోసుకున్నందుకు గ్రేట్ ఎట్ అవుతాడు. కానీ మన వాళ్ళ చరిత్రను, మన మహనీయుల చరిత్రను, మన అల్లూరి సీతారామరాజు, మన వీరపాండ్య కట్టబొమ్మన్, లేదా మన యొక్క రాణి రుద్రమ్మ, ఇలాంటి వాళ్ళ యొక్క చరిత్రను తగినంతగా తీసుకురాలేదు. ఇప్పుడు చరిత్ర కొత్త విద్యా విధానం వస్తూ ఉంది. చరిత్ర రాసేవాళ్ళు ఈ పాఠ్యాంశాల్లో ఒక భాగంగా శ్రీ నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్ర, వివిధ పార్శ్వాలు, అలాగే ఈ ప్రజాస్వామ్యానికి జరిగిన యొక్క ఆ హత్యాకాండ ఎలా ప్రజా ఉద్యమం ద్వారా తిరిగి మళ్ళా రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారనే విషయాన్ని కూడా యువతరం తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సింది, ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది వాళ్ళు. దేశ రాజకీయాలు మలుపు తిప్పిన సజీవ చరిత్ర 1984 ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారితో, త్రిపుర గవర్నర్ గారితో, అలాగే మన స్పీకర్ గారితో, అలాగే మన వెంకటరమణ గారితో, ఇంకా అనేక మందితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ పుస్తకంలో రాసిన కొన్ని విషయాలతో నాకు ప్రత్యక్షంగా సంబంధం ఉంది. అందువల్ల నేను ఎక్కువగా మాట్లాడను. రామారావు గారిని అన్యాయంగా దించేసినప్పుడు అది ఆయన తెలుగుదేశం, మేము తెలుగుదేశం కాదు. అయినప్పటికి కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు అంటే వాళ్ళ అల్లుడు ప్లస్ వాళ్ళ పార్టీ, సహజంగా వాళ్ళు రామారావు గారికి సపోర్ట్ చేయడంలో చేయాల్సిన కర్తవ్యం వాళ్ళ పైన ఉంది. కానీ నేను, జైపాల్రెడ్డి గారు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు, మా పార్టీలన్నీ, పి రామచంద్రారెడ్డి గారు, సుందరయ్య గారు, ఇలా అన్ని పార్టీల వాళ్ళందరం, ఓంకార్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఎందుకు ఎన్టీ రామారావుని సపోర్ట్ చేశాం అని అంటే, ఆయన ప్రజాస్వామ్యయుద్ధంగా ఎన్నికైన పాపులర్ చీఫ్ మినిస్టర్.